Hi everyone, welcome back to our YouTube channel Kishvith Creations. ఈరోజు వీడియోలో అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా చిక్కటి గ్రేవీతో మంచి టేస్టీగా ఉండే కాజు పన్నీర్ కర్రీ రెసిపీ అండి. ఈ కాజు పన్నీర్ కర్రీ రెసిపీని ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. అందుకోసం నేను ఇక్కడ ఒక 250 గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నాను. దీన్ని మీకు కావాల్సిన సైజులో కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ వీటిని రెండు భాగాలుగా కట్ చేసుకొని కొంచెం చిన్న చిన్న పీసెస్గా కట్ చేస్తున్నాను. మరి చిన్న చిన్నగా కట్ చేస్తే ఇది మనం కలిపేటప్పుడు కర్రీ చేసేటప్పుడు విడిపోతుంది కాబట్టి పొడి పొడిగా అయిపోతుంది. అందుకోసం నేను కొంచెం ఎంత మనకు కావాల్సినంత మీడియం సైజులో ఈ పన్నీర్ ముక్కల్ని ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. చూసారా, నేను ఇక్కడ ఈ సైజులో ఈ పన్నీర్ అనేది కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత మనం ఈ కర్రీ కోసం ముందుగా ఈ పన్నీర్ని కొంచెం ఆయిల్లో వేయించుకోవాలి. నేను ఇక్కడ ఒక కడాయి పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసాను. తర్వాత కొంచెం అంత ఒక హాఫ్ స్పూన్ కారం, కొంచెం పసుపు, కొద్దిగా సాల్ట్. ఈ వేసిందంతా జస్ట్ మన పన్నీర్ అనేది ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకోవడానికి మాత్రమే. అందుకోసమే మనం ఇక్కడ కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇవంతా ఒకసారి కొంచెం అంతా కలుపుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలి, లేదంటే ఆ కారం అంతా మాడిపోతుంది. తర్వాత మనం ఇక్కడ కట్ చేసి పెట్టుకున్నటువంటి పన్నీర్ ముక్కల్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఒక 3-4 మినిట్స్ దాకా వీటిని మనం మంచిగా వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల పన్నీర్ అనేది చాలా మంచి టేస్టీగా ఉంటుంది. వాటికి ఉండే ఈ పన్నీర్కి కొంచెం పచ్చిదనం ఉంటుంది కదా, ఆ పచ్చి స్మెల్ అంతా పోయి ఈ కారం సాల్ట్ అంతా పట్టడం వల్ల పన్నీర్ మనకు కర్రీ తినేటప్పుడు చాలా మంచి టేస్టీగా ఉంటుంది, పచ్చి పచ్చిగా లేకుండా బాగుంటుంది. అందుకోసమే మనం ఇక్కడ వీటిని ఇలా ఫ్రై చేసి పెట్టుకోవాలి. నేను ఫ్రై చేసినటువంటి ఇక్కడ పక్కన తీసి పెట్టుకుంటున్నాను. తర్వాత మనం ఇదే ప్యాన్లో మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మనం ఈ కర్రీకి ఎంతైతే గ్రేవీ కావాలో, మనం ఎంత క్వాంటిటీ పన్నీర్ తీసుకున్నామో దానికి తగ్గట్టుగా నేను ఇక్కడ టమాటో, ఒక 2 పచ్చిమిర్చి, ఒక 2 ఆనియన్స్ని కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఇందులోకి ఈ కడాయిలోకి వేసి కలుపుకోవాలి. వీటిని కాస్త ఈ ఆయిల్లో మగ్గించుకోవాలి. మరి ఎక్కువగా మెత్తగా అవసరం లేదు. ఒక 4-5 మినిట్స్ దాకా వీటిని మనం ఇలా కలుపుకొని కొంచెం ఇలా మూత పెట్టి మగ్గించుకోవాలి. చూసారా, ఇలా ఇది కొద్దిగా మగ్గిపోయింది. ఇంకాస్త కొద్దిగా మగ్గితే ఈ టమాటాలు ఆనియన్స్ అనేది కొంచెం మగ్గాలి. తర్వాత నేను ఇక్కడ ఇందులోకి కాజు కూడా వేసుకుంటున్నాను. ఈ కాజు వేయడం వల్ల కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా మనకి మెయిన్గా ఈ కర్రీలో గ్రేవీ రావాలి అంటే ఈ కాజు ఉంటేనే మంచి గ్రేవీ అనేది చిక్కగా వస్తుందన్నమాట.
తర్వాత ఇక్కడ మనం కొద్దిసేపటి తర్వాత ఈ టమాటాలు, ఆనియన్స్ అనేవి ఇలా మగ్గిపోయి ఉంటాయి. ఈ మాత్రం మగ్గితే చాలు. చూసారా, ఇలా కొంచెం అంత మగ్గి ఉంటే సరిపోతుంది. మనం ఈ మగ్గినటువంటి టమాటో, ఆనియన్స్ని అంతా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇవంతా మనకి మొత్తం పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది చూసారా, ఈ చల్లారిన తర్వాత మనం వీటిని మిక్సీలో వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనం మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడు ఈ గ్రేవీ అనేది ఇలా ఉంటుంది. చూసారా, మనకి ఎంత వీలైతే అంత మెత్తగా, మనం కాజు కూడా వేసాం కాబట్టి మధ్యలో పలుకులుగా లేకుండా మెత్తగా మిక్సీ పట్టి పెట్టుకోవాలి. తర్వాత నేను ఇక్కడ ఇందులోకి మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని, ఒక స్పూన్ జీలకర్ర, అప్పుడే దంచి పెట్టుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మనం ఇక్కడ కొంచెం అంతా వేయించుకోవాలి. చిన్నగా లో ఫ్లేమ్ మీద పెట్టుకొని కొంచెం ఈ అల్లం అంతా వేయించుకోవాలి. తర్వాత మనం మిక్సీ పట్టుకున్నటువంటి గ్రేవీ ఉంది కదా, ఆ గ్రేవీని ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఇది కలుపుకోవాలి. మనం స్టవ్ అనేది మరి ఫుల్గా పెట్టొద్దు, ఫుల్గా పెడితే ఇదంతా మాడిపోతుంది. అందుకని కొంచెం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ కర్రీని మనం కలుపుకోవాలి. ఇందులోకి మనకు కావాల్సినంత గ్రేవీని అందులోకి కొంచెం మనం వాటర్ కలిపి కలిసి పెట్టుకోవచ్చు. ఇందులో కొద్దిసేపు ఈ గ్రేవీ అనేది మగ్గాలి. అంత మనం ఇలా మూత పెట్టి మగ్గించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మరుగుతుంది ఆ గ్రేవీ అనేది. మనకు అందులో ఉండే ఆయిల్ అంతా బయటికి తేలేంత వరకు మధ్యలో కలుపుకుంటూ ఇలా మగ్గించుకున్న తర్వాత అందులోకి కావాల్సినటువంటి కారం వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టుగా ఇందులో కారం వేసుకోండి. నేను ఇక్కడ ఒక స్పూన్ కారం, పసుపు వేస్తున్నాను. తర్వాత మనకు రుచికి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఇది మొత్తం అంతా ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం కాసేపు దీన్ని మళ్ళీ మూత పెట్టి మనం ఈ గ్రేవీ అంతా చిక్కగా అయ్యేంత వరకు కూడా మగ్గించుకోవాలి, మరిగించుకోవాలి వీటిని. చూసారా, మనకి ఆయిల్ అంతా ఎలా పైనకి తేలిందో. అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కాజు పనీర్ కర్రీ అనేది. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఈ పనీర్ని తీసుకొని ఇందులో వేసి కలుపుకోవాలి. ఈ పనీర్ వేసిన తర్వాత ఒక 2-3 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుందండి. ఈ టైంలోనే మీకు ఇంకా గ్రేవీ కొంచెం లూజ్గా కావాలి అనుకుంటే కొంచెం మీకు తగ్గట్టుగా వాటర్ కూడా వేసి కలుపుకోవచ్చు. నేను ఇక్కడ కొంచెం ఈ ధనియాల పొడి వేస్తున్నాను. ఈ ధనియాల పొడి వేసిన తర్వాత కూడా మనం మొత్తం అంతా ఇలా కలిపి పెట్టుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చిక్కటి గ్రేవీతో ఉండే ఈజీగా చేసుకునే పనీర్ కర్రీ రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.